స్వీటీ వర్షం పడుతున్నా కానీ ఆ వరండాలకు పోవడానికి ఎందుకో ఇష్టపడట్లేదు ఇప్పుడు.
అక్కడే ఉండు, వర్షం పడుతుంది, అక్కడే ఉండు.
ఇంతకుముందు కాళ్ళు బాగున్నప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి ఫంక్షన్ హాల్ లోపల పడుకునేది. ఇప్పుడు కాళ్ళు బాగాలేవు కదా, ప్యారలైజ్డ్ అయిపోయింది. ఈ పక్కన చెట్ల కింద ఎండకుండా ఉంది. కానీ వర్షం పడుతుంది, వర్షంలో కొంచెం తడిసి ఉంది.
ఉమ్, ఇక్కడే ఉండు, వర్షం పడుతుంది.
అంటే వాళ్ళు డోర్ వేసినప్పుడు అక్కడ షెల్టర్ నీడకే వచ్చిందంట.
స్వీటీ
వాళ్ళు డోర్ ఓపెన్ చేయగానే పిలుస్తున్నా కానీ వినకుండా ఆ చెట్ల కిందకి వెళ్ళిపోయింది. నేను వెళ్ళేసరికి కొంచెం తడిసింది, తుడిశాను, బిస్కెట్లు, పాలు, పెడిగ్రీ అన్నీ పెట్టాను. కానీ అక్కడ ఉండడం ఇష్టం లేదు. జనాలు అంటే ఎవరైనా వచ్చినప్పుడు ఏమైనా అంటారేమో అని వాడిని. ప్యారలైజ్డ్ అయిపోవడానికి ముందు స్వీటీ ఇప్పుడు టెన్ ప్లస్ ఇయర్స్ ఏజ్ అండి స్వీటీకి. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది ఆరు నెలల క్రితం. మన సబ్స్క్రైబర్స్ హెల్ప్ చేసిన హెల్ప్ చేయడంతోనే తనకి సర్జరీ చేయించి ఆ బ్రెస్ట్ మీద ఉన్న రాయి లాంటి ఒక కేజీ దాకా వచ్చింది. అది అది రిమూవ్ చేసాం. ఆరు నెలలు బాగుంది. తర్వాత ఆ క్యాన్సర్తో సఫర్ అయ్యి రోడ్ల మీద తిరిగినప్పుడు బ్లీడింగ్ అయ్యేది యురేటస్ నుంచి, రక్తం అంతా పోయి ఇప్పుడు ప్యారలైజ్డ్ అయిపోయిందంట. మెడిసిన్స్ వేసి రోజు ఫిజియోథెరపీ కూడా చేస్తున్నాం కానీ యూజ్ ఏమి కావట్లేదండి. కాలు రావట్లేదు, అది స్ట్రైట్ కావట్లేదు, నడవలేని స్థితి. రోజు అక్కడ ఫుడ్, మిల్క్ అన్నీ పెడతాం, వాటర్, దానికి ఏం ప్రాబ్లం లేదు కానీ నీడగా ఉంటుంది. కానీ ఈరోజు సడన్గా వర్షం పడింది. పడినప్పుడు ఇక అది వరండాలో పెట్టినా ఏం పెట్టినా బయటకు వచ్చేస్తుంది, ఆగట్లేదు. స్వీటీ చాలా స్పెషల్ అండి నాకు. స్వీటీ నేను ఛానల్ ఎప్పుడు ఓపెన్ చేసినా కానీ స్వీటీ చేసిన ఒక పర్ఫార్మెన్స్కు లక్ష మంది సబ్స్క్రైబ్ చేశారు. తన పర్ఫార్మెన్స్, ఆ బేబీ ఒకటి ఉండేది తనకి, అది చేసిన పర్ఫార్మెన్స్తోనే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇంతమంది పరిచయం అయ్యారు యానిమల్ లవర్స్.
ఇప్పుడే తెరిచినట్టుంది, ఇప్పుడే తెరిచినట్టుంది, ఇప్పటిదాకా ఏమో ఉన్నట్టుంది, ఇప్పుడే పోయిందట ఆ మధ్యలో పోయింది.
అందరినీ కనెక్ట్ చేసి కలిపింది స్వీటీ అనండి నాకు స్పెషల్. అన్ని డాగ్స్ స్పెషలే కానీ స్వీటీ ఇప్పుడు కొంచెం అన్ని ఊర్లలో ఉన్న యానిమల్ లవర్స్ను కనెక్ట్ చేసి నాకు దగ్గర చేసింది స్వీటీ. అనారోగ్యంతో ఉంది, ఏమీ చేయలేని పరిస్థితి. షెల్టర్లో షిఫ్ట్ చేయాలంటే అక్కడ యాభై అరవై కుక్కలతో ఉండాలంటే అన్నిట్లో పెట్టడం నాకు ఇష్టం ఉండదు.
ఇక అంతే, ఎవరిదైనా ఏజ్ అయిపోయి అయిపోయినప్పుడు ఇక పోయే కాలం వచ్చినప్పుడు ఇంతే. ఇక ఆఖరి దశలో ఎవరు ఎట్లయితారో.
నాకు బంధించడము, అరెస్ట్ చేయడము, రూమ్లలో పెట్టడము నాకు ఇష్టం ఉండదు. ఓపెన్ ప్లేస్లో తనకి ఇష్టం వచ్చిన విధంగా అది ఉండి తిరిగేలాగానే చూస్తాను నేను. అలాగని రోడ్ల మీదకి ఏం వదలలేదండి. ఇప్పుడు తన కాలు బాగాలేదు కదా, ఒక కాంప్లెక్స్ లోపల చెట్లు అన్నీ ఉంటాయి, వరండా ఉంటుంది, ఫంక్షన్ హాల్ ఉంటుంది, దాని లోపలనే ఉంటుంది. అక్కడ ఫుడ్, వాటర్ అన్నీ పెడుతుంటాం. స్వీటీకి తనకు వచ్చిన ప్రాబ్లమే లేదు. మా ఇంటికి తీసుకెళ్ళినా కూడా రెంట్ హౌస్ అంటే first floor already three dogs ఉన్నాయి.
వర్షం పడుతుందన్నా వినట్లేదు అది.
స్వీటీ అడ్జస్ట్ అవ్వలేదు అక్కడ.
ఏయ్,
అందుకే చాలా వాటిని తీసుకెళ్ళను నేను. అవి ఎక్కడ అవి ఉన్న ప్లేస్లోనే వాటిని హ్యాపీగా చూసుకుంటా అండి.
వర్షం పడుతుందట, రావద్దు.
ఫుడ్, వాటరు, నీడ ఉండేలాగా.
వర్షం తగ్గిన తర్వాత వెళ్ళొచ్చు. పడుకో
స్వీటీ లాస్ట్కు ఇట్లాంటి స్థితిలో చూడాల్సి వస్తుందని అనుకోలేదండి.
పడుకో.
ఏజ్ అయిపోయింది, ఇప్పుడు పిల్లలు కూడా పెట్టట్లేదు. క్యాన్సర్ నుంచి బయటపడింది అనుకుంటే ప్యారలైజ్డ్ అయిపోయి ఇట్లాంటి స్థితిలో ఉంది. ఒక్క దగ్గర ఆగట్లేదు. ఫిజియోథెరపీ చేపిస్తానే నా దగ్గర కూడా రావట్లేదు. కాళ్ళు ఎక్సర్సైజ్ చేపిస్తా కదా, నన్ను చూస్తే కూడా పారిపోతూ ఉంటుంది. ఏం చేస్తాం, తన బాగు కోసమే కదా. అలా ఉంది స్వీటీ పరిస్థితి.